ఆరోగ్యశ్రీ ఇంకా మర్చిపోవాల్సిందేనా? ఎందుకంటే నిరుపేదలకు ఆరోగ్యశ్రీ ఎంతగా ఉపయోగపడింది, పడుతుంది అనేది ఆ ప్రయోజనం పొందిన లబ్ధిదారులు మాత్రమే చెప్తారు. చాలా మందికి ఆరోగ్యశ్రీ ఉపయోగపడింది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకపోయినా సరే ఆరోగ్యశ్రీ వర్తింపజేశారు. ఎందుకంటే నిజం మాట్లాడుకోవాలి, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆరోగ్యశ్రీని చాలా పెర్ఫెక్ట్గా అమలు చేశారు. ఓకే, ఆయన పెండింగ్ పెట్టేశారా, డబ్బులు ఇవ్వలేదా ఆసుపత్రులకి, ఇవన్నీ మంచం మీద ఉండి ప్రాణాలతో కొట్టుకుంటున్న రోగికి అనవసరం. రోగి ఏం చేస్తాడు, అక్కడ ఏం చూస్తాడు, నాకు ట్రీట్మెంట్ జరిగిందా లేదా అనే చూస్తాడు అంతే. ఆరోగ్యశ్రీ కార్డు మీద వెళ్ళి నేను ఆపరేషన్ చేయించుకున్నానా లేదా అని చూస్తాడు. తను శక్తికి మించిన ఆపరేషన్ తనకి ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ తనకి సహకరించి బతికించిందని మాత్రమే చూస్తాడు. అదే జరిగింది 5 ఏళ్ల పాటు. ఓకే, తర్వాత సర్దుబాటు లేదంటే దిద్దుబాటు మన విద్యుత్ ఛార్జీల విషయంలో ఎలా అన్నారు, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా 6,000 కోట్లు ఇవ్వాల్సిన చోట 100 కోట్లు ఇచ్చో, 600 కోట్లు ఇవ్వాల్సిన 100 కోట్లు ఇచ్చో, 50 కోట్లు ఇచ్చో, అప్పుడప్పుడు ఎంతో కొంత ఇచ్చి వాళ్ళందరినీ ఏదో చెప్పో చేసో మళ్ళీ ఆరోగ్యశ్రీ అయితే కొనసాగించారు. కానీ ఇప్పుడు కంప్లీట్గా ఆరోగ్యశ్రీ క్లోజ్ అయిపోతుంది. ఆరోగ్యశ్రీ ద్వారా మేము ఆపరేషన్ చేయలేమని చెప్పేస్తున్నారు డాక్టర్లు. ఇప్పటికే 2-3 సార్లు నోటీసులు ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి. అంటే ఇక్కడ కూడా ఏమన్నా సర్దుబాటు చేసి వాళ్ళతో చర్చలు జరిపి ముందు ఆ సేవలు కొనసాగిస్తే ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి పొందే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అది ప్రయోజనకరం. మొత్తం ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయే పరిస్థితి తీసుకొచ్చేస్తే ఇంకేంటి, ఏ ప్రభుత్వం వస్తే ఏంటి, Chandrababu నాయుడు గారు అయితే ఏంటి, జగన్మోహన్ రెడ్డి అయితే ఏంటి, అక్కడ కావాల్సింది ఆ పథకం అమలవ్వాలి, వాళ్ళకి ప్రయోజనం పొందాలి, వాళ్ళ ప్రాణాలతో ఆరోగ్యశ్రీ ద్వారా ప్రాణాలు కాపాడుకోగలగాలి. అది జరగలేనప్పుడు ఏ శ్రీ ఉంటే ఏముంది? పోనీ నిజంగా ఆరోగ్యశ్రీ కంటిన్యూ చేసే ఉద్దేశం లేకపోతే దానికి వేరే ఆల్రెడీ పేరు కూడా మార్చేశారు కదా, ఎన్టీఆర్ హెల్త్ శ్రీ అని, ఎన్టీఆర్ హెల్త్ కార్డులు అని చెప్పి మార్చేశారు కదా పూర్తిగా. ఇంకేంటి ప్రాబ్లం? కాకపోతే పెండింగ్లో ఉన్న బకాయిలు ప్రతి దానికి ఒక తల్లికి వందనం అమలు చేయకపోతే అప్పులు చేసేసాడు జగన్మోహన్ రెడ్డి, అందుకే అమలు చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఆరోగ్యశ్రీకి పెండింగ్ బకాయిలు తీర్చలేకపోతే జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసేసాడు, అందుకే తీర్చలేకపోతున్నాం. మహిళా శక్తి పేరుతో 1500 ఇస్తా అన్నారు, అది ఇవ్వాలంటే Jagan అప్పులు చేసేసాడు, బకాయిలు ఉండిపోయినాయి, అందుకే అది కూడా ప్రతిదానికి Jagan చేసేసాడు చేయలేకపోతున్నాం, Jagan చేసేసాడు చేయలేకపోతున్నాం అంటే ఏ ప్రభుత్వం మారినా అప్పులతోనే అప్పగిస్తారు. అప్పులు లేకుండా మొత్తం అప్పులు తీర్చేసి ప్రభుత్వం గద్దె దిగదు. కొత్త ప్రభుత్వానికి క్లియర్గా బ్యాలెన్స్ షీట్ అప్పచెప్పి అప్పులు జీరో చేసేసి చెల్లించి ఎవరో దిగరు. రేపొద్దున వీళ్ళైనా అంతే, గతంలో 2014లో Chandrababu నాయుడు గారి ప్రభుత్వం దిగిపోయినప్పుడు కూడా అప్పులతోనే అప్పచెప్పారు. వీళ్ళ తర్వాత అప్పులు తీర్చుకున్నారు, మళ్ళీ వీళ్ళు అప్పులు చేశారు. ఇప్పుడు కూడా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మళ్ళీ అప్పులు చేస్తోంది. ఇప్పుడు అప్పులు చేసే రాజధాని కడుతున్నారు, అప్పులు చేసే ఇప్పుడు ఇవన్నీ అమలు చేస్తున్నారు. అప్పులు చేయకుండా, అప్పు తీసుకోకుండా ఏ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన కొనసాగించదు. కాకపోతే రాజకీయంగా గత ప్రభుత్వం అప్పులు చేసిందనే మాట పదే పదే వాడి ప్రజలకు అందుతున్న పథకాల విషయంలో బ్రేక్ వేస్తే, వాటిని కనుక క్లోజ్ చేస్తే ఖచ్చితంగా ప్రజా తిరుగుబాటు తప్పదు. ఆలోచించుకుంటే బెటర్.